మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి సంచలన నిర్ణయం అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్లో అటు విశాఖపట్నం, ఇటు విజయవాడ రెండు నగరాల్లో కూడా metro rail పనులు అయితే ఊపందుకున్నాయి. metro రైలుకు సంబంధించి భూసేకరణ పనులు అయితే ప్రారంభించడం అయితే మొదలుపెట్టింది. మొత్తంగా రెండు వందల ఎకరాల భూమిని అయితే సేకరించబోతూ ఉన్నారనమాట. నూట తొంభై తొమ్మిది ఎకరాల భూసేకరణకు కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది ప్రభుత్వం. విజయవాడలో నూట ఒక్క ఎకరాలు, విశాఖలో తొంభై ఎనిమిది ఎకరాలు కలిపి మొత్తంగా నూట తొంభై తొమ్మిది ఎకరాల భూమి అవసరమని అధికారులు అయితే ప్రతిపాదించారు. ఇందుకు తదుపరి చర్యలు కూడా తీసుకోవాలని కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించింది. metro rail ప్రాజెక్టులో తొలి దశ పనులకు గత డిసెంబర్లో జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఆమోదం దొరికింది. రెండు చోట్ల కలిపి తొలి దశ పనులకు పదకొండు వేల కోట్లు అవసరమని అంచనా వేశారు. డిపిఆర్లను కేంద్ర ప్రభుత్వం ఆమోదం కోసం పంపగా దీనికి వంద శాతం నిధులు ఇవ్వాలని చంద్రబాబు కోరారు. ఈలోగా భూసేకరణ పనులు చేపట్టుకుంటే డిపిఆర్ అనుమతి రాగానే పనులు అయితే ప్రారంభించవచ్చు అని చెప్పి ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ అయితే మొదలుపెట్టిందనమాట. సో ఇది ఎట్టకేలకు ఏపీ తెలంగాణ అంటే మనకి ఏపీలోని విజయవాడ, విశాఖపట్నం వాసులకు ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.